యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం కేంద్రంలో ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరిగే TRS పార్టీ ఇరవై ఐదవ రజతోత్సవ సందర్భంగా వలిగొండ మండల కేంద్రంలో TRS పార్టీ కార్యకర్తల సన్నాహక సమావేశాన్ని TRS పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఏడున జరిగే వరంగల్లో జరిగే భారీ బహిరంగ సభకు వలిగొండ మండలం నుండి కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చి బహిరంగ సభను విజయవంతం చేయాలని కార్యకర్తలను కోరారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ మొగుళ్ల శ్రీనివాస్ గౌడ్, ముద్దసాని కిరణ్ రెడ్డి, మమతా నరేందర్ రెడ్డి, వెంకట్రెడ్డి, ఎండి అప్రోచ్, పల్సం రమేష్ గౌడ్, మద్దెల మంజుల, ప్రభాకర్, డేకల పాండు, పల్సం రాజు, పసల అన్నా మేరీ, కోనపూరి స్వర్ణలత, ఎడవెల్లి శాంతి కుమార్, వివిధ గ్రామాల TRS పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్ని తీసుకుని వెళ్ళాలనేసి ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇక్కడ మాట్లాడుకున్నడే కాదు, అంత పనులు మనం తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరిని తీసుకొని పోయి మన పార్టీ ఏం పనులు చేసింది, మన కేసీఆర్ ఎలాంటి పనులు చేసిండు, మన స్థానిక మన మన ఎమ్మెల్యే గారు మాజీ పైళ్ల శేఖర్ రెడ్డి గారు కూడా ప్రతి విలేజ్కి ఎలాంటి పనులు చేసిండు, ఎలాంటి అభివృద్ధి చేసిండు అనేది ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేయాలి. ఇప్పుడున్న CONGRESS ఇప్పుడు తరలించే పోయే ఈ జనాలను చూసి వాళ్ళొక్క అడుగు వెనకకేస్తున్నారు, వెనకకేసేటట్టుగా మన జనాలను తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే చిన్న విషయం ఏంటి అని అంటే, గ్రామంలో గ్రామ శాఖ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, మెయిన్ మెయిన్ కార్యకర్తలు కూడా కావచ్చు, యూత్ అధ్యక్షులు ఎవరైనా కావచ్చు, ఈ రోజులో ఎట్లా అనుకుంటున్నారంటే ఎవరైనా కొంచెం యాక్టివ్గా పనిచేసే వరకే ఒక గ్రామ శాఖ యాక్టివ్ యాక్టివ్గా ఉండేసరికి ఒక సర్పంచ్ వెనకకి అవుతుంది, నేను చేస్తే ఆయన పేరు పోతుంది కదా, నాకేం వస్తుంది అన్నట్టుగా. ఒక సర్పంచ్ యాక్టివ్గా ఉంటే గ్రామ శాఖ వెనక పోతున్నారు. అంటే ఒకరి మీద ఒకరిని చెప్ చెప్పుకుంటూ చేసుకుంటూ వెనక పోవడం వల్ల దానివల్ల పార్టీ నష్టపోతూ ఉంది. కాబట్టి ఎవరికి ఎంత ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరికి ఎంత ఉత్సాహం ఉంటే, ప్రేమ పార్టీ మీద ప్రేమ ఉంటే అంత గట్టిగా పార్టీ బలంగా పనిచేసి ముందుకు తీసుకెళ్లాలనేసి కోరుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న ద్వేషాల వల్లనో, ఇంకే దాని వల్లనో, ఇంకో ఈగో వల్లనో, దేని వల్లనో పార్టీకి నష్టం జరగొద్దు అనేసి కోరుకుంటూ ఉన్నాను. అలాగే మనకు ప్రతి మీటింగ్లో కానీ ఇంకెక్కడన్నా కానీ ఎమ్మెల్యే తోటి ప్రతి ఒక్కరు మనం మాట్లాడకపోవచ్చు. కొన్నిసార్లు నేను కూడా కొన్ని సందర్భాలు వింటూ ఉంటాను, అంటే ఎమ్మెల్యే గారు మమ్మల్ని పట్టించుకుంటలేడు, చూస్తలేడు, మా మేము చూస్తున్నా కానీ అలా వెళ్ళిపోతూ ఉన్నాడు, సమస్య పెట్టినా పట్టించుకున్నా అనేసి వింటూ ఉన్నాం. కానీ ఇంత వందలల్లో ప్రతి ఒక్కరిని కలిసే అవకాశము తనకు కూడా ఉండదు. మనమందరం కూడా అర్థం చేసుకోవాలి. ఏదన్నా పనులు ఉన్నప్పుడు మనం డైరెక్ట్గా వెళ్ళాలి, చేపించుకోవాలి, కలుసుకోవాలి. మన మండలంలో కూడా మన మండల లీడర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఏదన్నా ఉన్నా కూడా మనకి ఎక్కడ నష్టం జరుగుతుంది, రూల్ లెవెల్లో ఎక్కడ ఇబ్బంది అవుతుందని వాళ్ళతో చేపించుకొని మనం ఎమ్మెల్యే దగ్గర పోయి మాట్లాడి పనులు చేపించుకునే అవకాశాలు మనకు ఉన్నాయి. కాబట్టి మనం ఖచ్చితంగా పార్టీ కోసం పనిచేసి పనులు చేపించుకోవాలి.
జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల పార్టీ అధ్యక్షులు తుమ్మల వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథిగా విచ్చేసిన మన భువనగిరి అభివృద్ధి ప్రదాత శేఖరన్న గారికి, మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందున్న పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఒక్కడై కదిలి TELANGANA రాష్ట్రాన్ని సాధించిన ఘనత మన కేసీఆర్కే దక్కుతుంది. ఎవ్వరు ఒప్పుకున్నా ఒప్పుకో ఒప్పుకోకపోయినా TELANGANA రాష్ట్రం అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటేనే TELANGANA రాష్ట్రం అనేది జగమెరిగిన సత్యం. మనం ఓటమి పాలైనందుకు కొంచెం బాధగా ఉన్నా మన అధినాయకుడు ఎప్పుడో చెప్పారు మనకి, గాడిద వస్తేనే గుర్రం విలువ తెలుస్తుంది అని. కాబట్టి వాళ్ళు వచ్చారు కాబట్టే కేసీఆర్ విలువేందో, మన శేఖర్ రెడ్డి సార్ విలువేందనేది అందరికీ, ప్రజలకు, మనకు కూడా ఇప్పుడు అర్థమైందనే సత్యాన్ని మనం అందరం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక ముందు అలాంటి ఏమరపాటు నిర్ణయాలు, ఏమరపాటు పొరపాట్లు చేయకుండా మనమంతా ఒక సైనికులుగా కదిలి ఇప్పుడు విఫలమైన ప్రభుత్వాన్ని, ప్రభుత్వం విఫలమైంది, దాన్ని ఆసరాగా చేసుకుని ప్రజల తరపున మనం ప్రతిపక్ష పాత్ర పోషించి వాళ్లకు సరైన న్యాయం జరిగే విధంగా చూడాల్సిన అవసరం కూడా, బాధ్యత కూడా మన పైన ఉంది. కాబట్టి ఇదే అవకాశం మనం ఓటమి పాలైన తర్వాత మనకి మొదటి సమావేశం ఇది. అలాగే ఇరవై ఐదు వసంతాలు నిండుకున్న సందర్భంగా కూడా ఈ బహిరంగ సభని విజయవంతం చేయాల్సిన అవసరం మనం మన అంద మనందరి పైన ఉంది. కాబట్టి గ్రామ గ్రామాల నుంచి కూడా మనకు అధిష్టానం సూచించిన విధంగా సబ్ జన సమీకరణ చేసి విజయవంతం చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
అనుభవిస్తున్నాం అనేది మనం పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడంతో ప్రతి గ్రామంలో ఉన్న కార్యకర్త ఎంత బాధపడుతున్నారు అనేది మన అందరికీ కూడా తెలుసు. అది మనం ఆ బాధ నుండి బయటపడాలంటే త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మన వలిగొండ మండలంలో ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, అదేవిధంగా పదిహేడు ఎంపీటీసీలు ఉన్నాయి, అదే రకంగా జెడ్పీటీసీ స్థానం ఉంది. ఎవరికి ఏ అవకాశం వచ్చినా కూడా ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గ్రామ శాఖ అధ్యక్షులతో సహా ప్రతి BRS పార్టీ కార్యకర్త గట్టిగా కష్టపడి రేపు వలిగొండలో ఖచ్చితంగా జెడ్పీటీసీలో మన BRS జెండా ఎగరాలి. ఉన్న పదిహేడు ఎంపీటీసీలో అత్యధిక స్థానాలు కూడా మన BRS పార్టీ గెలిచి రేపు ఎంపీపీ కూడా మన BRS పార్టీ అభ్యర్థి ఉండాలి. అదే రకంగా ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో కూడా అత్యధికంగా మన TRS సర్పంచ్లు ఉంటే రేపు ఆయన వచ్చే ఎమ్మెల్యే మన ఊర్లో ఏ రకంగా అడుగు పెడతాడు, ఏ రకంగా మాట్లాడతాడు, అప్పుడు మనం కూడా గట్టిగా ఎదిరియడానికి, అదే రకంగా మనం ఎదుర్కోవడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు జరిగే స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఖచ్చితంగా ఉన్నటువంటి ముప్పై ఏడు గ్రామ పంచాయతీలలో అత్యధికంగా మన BRS పార్టీ సర్పంచ్లను గెలిపించుకుంటే ఖచ్చితంగా ఆయన ఎమ్మెల్యే గారు ఊర్లోకి రావాలంటే ఎవరు రావాలి, ఖచ్చితంగా ఫస్ట్ సర్పంచ్ కావాలి. ఆ సర్పంచ్ మన BRS పార్టీ అభ్యర్థి ఉందనుకోండి, మనకు అన్ని రకాల అండదండ ఉంటాడు. రేపు ఏదైనా గవర్నమెంట్ నుండి వచ్చే లబ్ధిలు కూడా పార్టీలకు అతీతంగా చేయడానికి మనకు అవకాశం ఉంటది ఖచ్చితంగా. అందుకే మనం ఏదైతే పొరపాటు చేసినాం గడిచిన ఎలక్షన్లో మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఓడిపోవడానికి మనందరం కారణం. ఎందుకంటే మన స్వార్థ రాజకీయాలకు కూడా కొద్దిగా మనం అలవాటు పడి ఏం చేసినాం, అరే అయ్యో నాకు ఆయనకే పనిచేసిన ఆయన చేస్తే తీరాదు, ఈయనకే పనిచేసి ఈయన చేస్తే తీరాదు అనే ఉద్దేశంతో పోయినాం. ఇప్పుడు కూడా అదే రకంగా పోయినాం అనుకో, నష్టపోయేది మనమే నష్టపోతాం. కాబట్టి ఖచ్చితంగా రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో సమన్వయంగా అందరం కష్టపడి పనిచేసి ఎవరికి అవకాశం వచ్చినా ఖచ్చితంగా జెడ్పీటీసీ ఎంపీపీ మన వాళ్ళు ఉంటే ఆయన ఎమ్మెల్యే సీట్ మీద కూర్చుంటే అటుపక్క జెడ్పీటీసీ ఉంటాడు, ఇటుపక్క ఎంపీపీ ఉంటాడు. ఆయనతో సమానంగా మనం రేపు కొట్లాడి అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటది. ఇంకొకటి, మనం ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టుకున్నాం, ఇక్కడ మనం ఒక రెండు వందల మంది ఉన్నాం, ఇంత తక్కువ మంది కూడా.
రాజ్యం అని పేరు చెప్పి రాక్షస రాజ్యం, దుర్మార్గమైన రాజ్యం ఈ రో-, ఈ రోజు మన TELANGANA రాష్ట్రంలో నడుస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి కార్యకర్తలంతా. మనం పది సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నాం. మన ఎమ్మెల్యే గారు కూడా దాదాపు పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండ్రు. మనం ఏ కార్యకర్త ఏ కార్యకర్త కూడా ఇబ్బంది కాకుండా మనం అందరినీ చూసుకున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూడా మన కార్యకర్తలకు నాయకులకు అండగా మన ఎమ్మెల్యే గారు ఉంటారు. ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. పార్టీ మొత్తం మీకు అండగా ఉంటది. ఈ మీటింగ్ ని సక్సెస్ చేసుకోవాలి. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మన సత్తా చూపించాలి. వలిగొండ మండలం నుంచి మనకు ఎమ్మెల్యే గారు మనకు అండ దండగా ఉంటారు. ఎవరు కూడా అధైర్యపడవలసిన పని లేదు. మనం ఎందుకంటే మనం చేసిన సంక్షేమ పథకాలు, మనం చేసిన అభివృద్ధి పథ-, అభివృద్ధి కార్యక్రమాలే మనం రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపిస్తాయి. మనం మన ఎమ్మెల్యే గారు వలిగొండ మండలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు అమలు చేసిండు. మనం దాదాపు ఆరేడు కొత్త నూతన గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేసినాం. ఆ గ్రామ పంచాయతీలకు నూతన భవనాలు ఇచ్చినాం. దాదాపు ఒక పది పదిహేను వరకల్లా అన్ని గ్రామాలకు బీటీ రోడ్డు సౌకర్యం కల్పించినాం. అనేక కార్యక్రమాలు చేసినాం. మనం మనం అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. మనం తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అనిల్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిండు. ఏ కార్యక్రమాలు చేయకుండా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కేవలం మీద మీద తిరుక్కుంటా మాట్లాడుకుంటా తిరుగుడే చెప్తుంది. కానీ ఆయన ప్రజల అధికార దాహం మీద, మన ఎమ్మెల్యే పదవి మీద ఆయన మోజే ఉంది. కానీ ప్రజలకు మేలు చేద్దాం, ప్రజలకు దగ్గరైదాం, ప్రజల కష్ట సుఖాల్లో భాగం పంచుకుందామనే ఆలోచన ఆయనకు ఏనాడు కూడా లేదు. నేను ఎమ్మెల్యే అయినా నాకు అంతే చాలన్నట్టు ఆయన ముచ్చట నడుస్తుంది. ఒకసారి ఆలోచన చేయాలి. గతంలో కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఏ రకంగా పరిపాలన అందింది, గతంలో మరి మన ప్రభుత్వం ఏ రకంగా అమలు చేసాం, మరి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఏ రకంగా రాష్ట్రంలో పరిపాలన సాగుతుందో ఇప్పటికే ప్రజలందరూ గమనించారు, అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా మళ్ళా కేసీఆరే రావాలని గ్రామాలలో ప్రజలంతా ముక్త కంఠంతోటి మరి ఇలా ఎదురు చూస్తారు. అలాగే మన భువనగిరి నియోజకవర్గంలో మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు. ఇవాళ అనిల్ రెడ్డి వచ్చి దాదాపు పదిహేను పదహారు నెలలు అయింది. ఇవాళ ఇక్కడ కూడా భువనగిరి నియోజకవర్గంలో కూడా మరి ఇలా తేడా గమనిస్తున్నారు. మరి ఆనాడు మన శేఖర్ రెడ్డి గారు ఉదయం నుంచి కార్యకర్తలతో మమేకమై అభివృద్ధి కార్యక్రమాల కోసం నిరంతరం శ్రమించి శ్రమించి అనేక దాదాపు హెచ్ఎండిఏ ఫండ్స్ కానీ ఎస్డిఏ ఫండ్స్ కానీ పెద్ద ఎత్తున తీసుకొచ్చి అభివృద్ధి పరిచిన విషయం తెలుసు. మరి ఇవాళ అనిల్ రెడ్డి గారిని చూస్తున్నాం. అనిల్ రెడ్డి గారు ఏమున్నా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేయకుండా ఏమున్నా కేవలం మాయ మాటలు చెప్పుకుంటా ఆయన తిరుగుతుండు. ఇవాళ ఇక్కడ కూడా గమనిస్తారు, పైళ్ల శేఖర్ రెడ్డి గారికి ఇవాళ అనిల్ రెడ్డి గారికి తేడా చూసినట్టయితే మనం చాలా ముందంజలో ఉన్నాం. పైళ్ల శేఖర్ రెడ్డి గారు నిరంతరం ప్రజల కోసం, నిరంతరం ఈ గ్రామ గ్రామ అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి. ఇవాళ మనం గ్రామాలలో చెప్పాలి, గ్రామాలలో మనం ప్రతి ఒక్కరం మనం చర్చ పెట్టాలి. ఆయన ఏం చెప్పారు?
ఒక రాజకీయ పార్టీ చారిత్రాత్మకమైన సభ జరిపింది అని అంటే అది BRS పార్టీ జరిపింది. వరంగల్ జైత్రయాత్ర పదిహేను లక్షల మందితోటి రెండు వేల మూడులో సభ జరిపింది. ఈ సభలు జరపడం BRS పార్టీ కొత్త కాదు. అదేవిధంగా రెండు వేల ఆరులో సింహగర్జన సభ జరిపింది. ఆ సింహగర్జన సభ కూడా సుమారు పది లక్షల మంది వచ్చిండ్రు. మరి ఈ సభ కూడా పది లక్షల మంది రావడం అనేది పెద్ద విషయం కానే కాదు. ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. సరే, ఏదేమైనా ఒక చక్కటి సాంప్రదాయ, చక్కటి పద్ధతిలో ఇవాళ కార్యక్రమాన్ని మొదలుపెట్టిండ్రు. గ్రామాలలో నాయకులతోటే మాట్లాడాలని మన ఎమ్మెల్యే గారి సూచన మేరకు చాలా చక్కగా గ్రామాలలో నాయకులు ముందు మాట్లాడిన తర్వాత మనం మాట్లాడుకుంటున్నాం. చాలా మంచిది. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందన్న విషయం మరి నాయకత్వం తెలిసినప్పుడు నాయకత్వం కార్యకర్తలకు లేదా నాయకులకు ఏం చెప్పాలో చెప్పడానికి అవకాశం ఉంది. మనకి రాఘవేంద్ర హోటల్ కాడ నేను కూర్చున్నప్పుడు ఒక రైతు కలిసిండు. రైతు మాట్లాడుతున్నప్పుడు మరి ఎట్లుందే పరిస్థితి అడిగాను. ఎందుకంటే అంతకుముందుకు ఆయన కళ్ళల్లో ఒడ్లున్నాయన, మరి కొనటోళ్ళు లేరు, కొండలేరు, సరే మీరు రాండి అని చెప్పి మమ్మల్ని వచ్చి కలిసిన రైతు ఆయన మళ్ళా కలిసిండు. ఎందుకంటే మేము TELANGANA జెండోళం కాబట్టి మన మీద వాళ్ళ ప్రేమనే ఉంటుంది. దగ్గరకు వచ్చిండు. దగ్గర దగ్గరకు వచ్చినాక ఛాయ్ తాకుండా మాట్లాడుతున్నప్పుడు ఎట్లుందే అన్న, ఏం ఎట్లుంటదే, మంచి పైళ్ల శేఖర్ రెడ్డి దేవుడు అసలు మనుషులు కూడా వదులుకుని దూరం చేసుకుంటుంది, పాలిచ్చే బర్రెనేమో వదులుకుంటుంది, తన్నేలు దున్నపోతుని తెచ్చుకుంటుంది, ఇంకేం చెప్తావు అంటావు అని చెప్పేసి ఆ రైతు మాట్లాడింది. ఇక ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు అందరికి అర్థమైపోయింది. ఇవాళ ఇక్కడ మీ పరిస్థితే కాదు, TELANGANA వ్యాప్తంగా ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ఈ ప్రభుత్వాన్ని ఇంకా మూడున్నర సంవత్సరాలు భరించాలా అనేటువంటి ఒక ఆలోచనకు వచ్చింది. కాబట్టి మనం అన్నా అనకున్నా సభకు పెద్ద ఎత్తున జనం తరలడానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఎవరికి ఎటువంటి అనుమానం లేదు. సోదరులారా, ఒక్క రెండు నిమిషాలు మాత్రం మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ రాజకీయ పార్టీకైనా సంవత్సరాలు నిండు నింటుంటాయి, కానీ BRS పార్టీని ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై ఐదో సంవత్సరం అడుగు పెడుతున్నటువంటి సందర్భంగా, ఒక రజతోత్సవం జరుపుకుంటున్న ఈ సందర్భంగా మొత్తం TELANGANA సమాజం అంతా కూడా వరంగల్ సభ వైపే చూస్తున్నారు.
సభ గురించే మాట్లాడుకుంటున్నారు. సభకు ఎంతమంది జనం వస్తారని చర్చ జరుగుతున్నది. కేసీఆర్ గారు ఏం చెప్పబోతున్నారు, ఏ రకమైనటువంటి దశ నిర్దేశం చేయబోతున్నారని ప్రజల్లో చర్చ ఉన్నది, ఆతృత ఉన్నది. కాబట్టి సభ బ్రహ్మాండంగా విజయవంతం కాబోతున్నది. ఈ సందర్భంగా ఒక్క రెండు మాటలు మనం మాట్లాడుకోవాలి. ఎక్కువ లోపు నేను పోను, కానీ ఐదే నిమిషాలు ముగించే ప్రయత్నం చేస్తాం. కానీ ఈ TELANGANA ఈ TELANGANA నైజాం పాలన తర్వాత కేవలం పద్నాలుగు సంవత్సరాలు మాత్రమే CONGRESS పార్టీ అధికారాన్ని చెలాయించడం. ఇక ఇంకో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇద్దరి మధ్య హెలికాప్టర్ పంచాయతీ. నేను హెలికాప్టర్ల మీద నేను తిరుగుతా అంటే నేను తిరుగుతాను పంచాయతీ. వాళ్ళకు పదవులు అంటే అధికారం చలాయించడం, ఇక్కడ పదవి అంటే బాధ్యత, పదవి అంటే సేవ. అది ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు. నాయకుడికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకి, పెద్దలకి అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ముందుండి
దానికంటే ఎక్కువ కారణాలు మన ఓటమి. ఎంత మంచి పని చేసినా మనం ఎలక్షన్ టైంలో బాగా శత్రువులు కొనుక్కున్నాం. ఇట్లా చాలా రకాల ఎంత చేసిన పని మొత్తం పోయింది. ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అభివృద్ధి, మంచితనం అన్నీ కూడా ఒక నెల రోజులే కుప్పకూలే. దాంతో అన్ని రకాలు వచ్చినాయి. ఇవన్నీ కూడా రెక్టిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా రేపు జరగబోయే కార్యక్రమం ఏంటంటే మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి ఈరోజు మనందరూ కూడా CONGRESS ఎట్లా రాణిస్తలేరు, రేపు కూడా మనం కార్యకర్తలంతా కూడా నేను ఒకటే చెప్తున్నా, గతంలో జరిగిన తప్పులు మళ్ళీ చేయము. ఎందుకంటే మీకంటే ఎక్కువ నేను బాధపడతాను, ఎందుకంటే మీ గ్రామాల్లో మీకు ఎక్కువ బాధ ఉంటుంది. నేనంటే కలిస్తే నేను ఇప్పుడు చాలా మంది అంటున్నారు. సో నా బాధ నాకు, నేను ప్రాక్టికల్గా ఇంట్లో ఉంటున్నా, అటుపోతున్నా, అట్లీస్ట్ డైవర్షన్ నా బయట డైవర్ట్ చేసుకున్నా. కానీ మీకు ఆ అవసరం ఉండదు, చాలా కష్టం. మీకు గ్రామాల్లో ఉంటారు కదా, రోజు అవపడదు దాని ముఖం, నాకు ఎవ్వరి ముఖం అవపడదు, వెళ్ళిపోవచ్చు, రిలాక్స్ కాబట్టి. కానీ మీ గ్రామాల్లో ఉన్న నాయకులకు ఎట్లుంటుందంటే కష్టపడ్డ రోజు ఆపోటు కలుస్తుంటాడు, మోసం చేసి మన పార్టీని మోసం చేసి కలుస్తుంటాడు, మోసం చేయడానికి వాళ్ళ పార్టీ మారినోడు కలుస్తుంటాడు, రోజు మదనపడుతుంటాడు. మా ఎమ్మెల్యే గారు ఈయన ఈయనే నమ్మిండు, వీడే మోసం చేసిండు, వీడే లంగా, వీడే దొంగ, లోపల రోజు మీకు కుమిలిపోతూ ఉంటారు. నేను కుమిలిపో మీరే ఎక్కువ కష్టపడ్డ ద్వారా ఓడిపోతే సామాన్య కార్యకర్త, బాగా కష్టపడే కార్యకర్త ఎట్లా బాధ ఉంటుంది. ఆయనకు ఇంటికి ఇంటికి కష్టం వచ్చిన దానికంటే ఎక్కువ పార్టీ పోతే బాధ ఉంటుంది. ఎందుకు అతను కరడుగట్టిన కార్యకర్త అట్లే ఉంటుంది. అట్లా బాధపడుతుంది ఇప్పుడు గ్రామాల్లో అన్ని ప్రాక్టికల్ చూస్తున్నాం. కాబట్టి మళ్ళీ ఇలాంటి బాధని మళ్ళీ కార్యకర్త పడకుండా, ఓడిపోవడం ఒక ఫ్యాక్ట్, ఓడిపోవడం కంటే ఎక్కువ కార్యకర్తలు బాగా ఇట్లా అయిపోయింది అట్లా అయిపోయింది, మా ఎమ్మెల్యే గారిని పొద్దున్నేసి నమ్మ నమ్మిన మోసం చేసిండు, పొద్దున్న ఇది చేసిండు అది చేసిండు అనేది బాగున్నది. అట్లా మళ్ళీ ఒకసారి ఆ తప్పు జరగకుండా చూస్తున్నాం. ఇప్పుడు అందరూ చూస్తున్నాం ఎవరేం చేస్తారు ఏం కథ అనేది. గతంలో కూడా రిక్వెస్ట్ చేసే ఛాన్స్ కూడా లేకుండే మనకు, కాకపోతే మనకు ఓటమి చాలా నేర్పుతుందని చెప్తారు. అన్ని నేర్చుకొని మళ్ళీ మనం అందరం కూడా కలిసికట్ట పనిచేయాల్సి వస్తుంది. గ్రామాల్లో కూడా మీరు కూడా ఏంటంటే ఒక్కొక్క గ్రామాల్లో ఇంకో ఇంకోటి ఏంటంటే గ్రా బహు నాయకత్వం, గ్రామాల్లో బహు నాయకత్వం కూడా చాలా దెబ్బతీస్తుంది. ఎందుకంటే ఒక గ్రామంలో ఇద్దరు లీడర్లు, ముగ్గురు నలుగురు లీడర్లు ఉంటే ఏమైందంటే ఓట్లు ఎక్కువ వేస్తే ఎవరి వాళ్ళు వచ్చినా ఒక గుర్తింపు రావాలని కోరుకుంటారు కార్యకర్త, ఒక లీడర్. కానీ ఆ గుర్తింపు నలుగురు లీడర్లు ఉండే వరకు ఇవన్నీ ఎంత కష్టపడ్డా కూడా మొన్నే మస్తు కష్టపడి గెలిపించిన అన్నట్టుగా బాగా కష్టపడ్డాం, కానీ నాకు గుర్తింపే లేకపోయా. ఇంత కష్టపడితే ఇంటికి పోయి కాళ్ళు మొక్కి దండం పెడితే జేబులో ఖర్చు పెడితే ఒక ఆయన పోచంలో ఎవరు ఉన్నారు పుస్తకాలు కూడా కుదబెట్టి పైసలు ఇచ్చి నేను ఎవరో తెలియదు, ఆయన కష్టపడ్డాడు. కానీ ఎట్లుంటుంది, అంత కష్టపడ్డాడు గుర్తించకపోవడం చాలా నష్టం. అది నలుగురుంటే ప్రాబ్లం ఏంటంటే ఎవరు ఓట్లు ఎక్కువ వస్తే నా వల్ల వచ్చినట్టు బాగా కష్టపడతా అనుకుంటారు. ఇంకో పక్క ఆయన అంటాడు నా వల్ల రాదు, అందరు ఎమ్మెల్యే నలుగురు నలుగురు ఒకే అంటాడు. ఓట్లు ఎక్కువ వచ్చిన గ్రామాల్లో ఎవరు కష్టపడ్డారు, ఎవరి వల్ల ఎట్లా వచ్చినా గుర్తిస్తున్నావు బాగుండు. గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ చేయకుండా ఉండాలి. గతంలో పొరపాట్లు చేసే ఈరోజు మనం ఓడిపోయినాం. ఎందుకంటే మాకు పైనుంచి కూడా అట్లా నేను ఇంకా ఎక్కువ చేసినా పైనుంచి కూడా కార్యకర్తలు కానీ డబ్బులు గతంలో ఏంటంటే టీడీపీ గవర్నమెంట్ ఉంటే మట్టి వర్కించి కార్యకర్తలు కాపాడుకునేది, ఇంకో రకంగా ఇంకో రకంగా కాపాడుకునేది. కానీ మనమంతా ఆన్లైన్ సిస్టమ్ పెట్టి ఏం చేయాలి, గతంలో గ్రామాల్లో కష్టపడుతున్నారు ఓట్లు వేయించుకున్నాక మళ్ళీ ఓట్లు వేద్దామంటే నువ్వేమి ఇచ్చినావు నాకు అన్ని పైనుంచి వచ్చినాయి, ఆన్లైన్ నుంచి వచ్చినా నువ్వేంది అనేది కార్యకర్తలు చాలా వరకు కష్టపడే కార్యకర్తలు అందరికీ ఉన్నది ఆ బాధ ఆవేశం. అలా కాకుండా ఏంటంటే ఆన్లైన్ ట్రైనింగ్ మన పొరపాట్లు ఏంటి మన కథ. ఎందుకంటే ఎంతో గొప్పగా ఈరోజు పార్టీలకు అతీతంగా మన పది సంవత్సరాల పాలన చూసి ఎంతో గొప్పగా పరిపాలించారు. అయినా ప్రజలు ఎందుకు మనల్ని తిరస్కరించారు అనేది ముఖ్యం. ఎక్కడ కూడా ఏ తప్పు లేకుండా ఎక్కడ ఎవరిని కూడా అన్ని రకాల నేనైతే మ్యాక్సిమం పది సంవత్సరాల పొద్దున ఏడింటికి పోతే రాత్రి పది వరకు కార్యకర్తల కోసం కష్టపడ్డాం. ప్రతి గ్రామ గ్రామాల ఆ సర్పంచ్కి ఎంపీటీసీ ఎవ్వరు తెలవకుండా నువ్వు గీ పని చేసుకో, గీ పని చేయి, గా పని చేయి, గీ పని చేయి నేనే ఒక సర్పంచ్ ఒక వార్డు మెంబర్ కంటే ఎక్కువ కూడా గ్రామాల్లో పోయినప్పుడు చూసేటోని చూసి గతంలో గ్రామాలు ఇట్లా ఉండదు బాగుండాలి నేనే బాగా కష్టపడి పనిచేస్తున్నాను. నా ఇంటికాడ ఎవరు వచ్చినా వాడికి నాకు రూపాయి కావాలంటే పది సంవత్సరాలు లేదనుకుంటా ప్రతి ఒక్కరికి ఎవ్రీడే పైసలు ఇచ్చేటోడు. అయినా మనం ఎందుకో ప్రజల్ని ప్రేమని కోల్పోలేక ఎక్కడో బాధ ప్రజలు ఎక్కడ ఉన్నా ఎక్కడుందంటే మెయిన్గా గ్రామాలలో ఎంతో కష్టపడే నాయకుడు ఉంటాడు, మండల నాయకులు ఉంటారు. గ్రామాల పోగానే అక్కడ ఉన్న నాయకులు కలవడు కలవనియరు, మాట్లాడినారు. ఎంతో కష్టపడి కార్యకర్త రోజు పొద్దున్న లేస్తే ఆడ ఎలక్షన్ బాగా కష్టపడతాడు, ఓట్లు వేయిస్తాం, పోయి కొబ్బరికాయ కొట్టి పోతాం. పోయినప్పుడు చుట్టూ మండల స్థాయి లీడర్లు ఇంకో లీడర్లు ఉంటారు. ఆడ ఉన్న గ్రామాలు ఎంత కష్టపడ్డాడు, ఆ కష్టపడ్డ నాయకుడు దూరంగా ఉంటాడు. మరే మా ఎమ్మెల్యే గారు వచ్చారు కానీ చెప్పి పక్క పోటీ CONGRESS వాళ్ళు నిలబడతారు.
ప్రతిపక్షంలో నిలబడి ఏమంటారంటే, అరే నేను మేము ముగ్గురు కోట్లు వేపిస్తుంది కదా, నేను వాళ్ళు పట్టించుకున్నా అసలు, నిన్ను ఎమ్మెల్యే గుర్తే పట్టలేడు, నిన్ను పిలుస్తున్నా అంటాడు. అంటే ఆ బాధ ఎట్లుంటుంది అంటే, మళ్ళీ అందులో ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఎలక్షన్ అయిపోయినాక వచ్చిన నాయకుడు ఉంటాడు, ఆయనే ముందు ఉంటాడు, ఆయనే ముందు ఇస్తాడు, ఆయనే శాలువాలు కప్పుతాడు, ఆయనే కొబ్బరికాయ ఇస్తాడు, ఆయనే కొబ్బరికాయ కొట్టిస్తాడు. నెలకోసారి పోయేటాడు, ఒక వెల్వేట్ తీసుకుని ఒక పది పదిహేను ఇరవై సార్లు రావచ్చు. ఒకటి పని ఎక్కడ పోయినా కూడా వచ్చినామంటే ఏదో ఒక పని పెట్టి పైసలు పెట్టాడు. కానీ గ్రౌండ్లో అదే వచ్చినప్పుడు ఒక సమీక్ష అంటూ గ్రామాల ముందు ఒక రోజు ముందు సమీక్ష పెట్టి ఒకటే రోజు ఐదారు గ్రామాలు ఏడు గ్రామాలు పెట్టుకోవడం కూడా చాలా తప్పు జరిగింది. తద్వారా ఏమైందంటే ఎన్నిసార్లు గ్రామాల్లో పోతే అన్ని ఓట్లు పోయినాయి, ఓట్లు రాలేదు. ఏదో మనం కొబ్బరికాయ కొడుతున్నాం, అభివృద్ధి చేస్తాం, అభివృద్ధితో ఓట్లు పడతాయి అనుకున్నాం, కానీ అభివృద్ధితో ఓట్లు పడతలేవు. మెయిన్ ఏంటంటే కష్టపడ్డ కార్యకర్తలు గుర్తించి కూర్చొని మీటింగ్ పెట్టుకొని రేపు వస్తున్నా ఒకసారి ఇంటికి రమ్మని వస్తారు, పది మంది వస్తారు, నేను వేస్తున్నాను ఈ కార్యక్రమానికి వస్తున్నా అంటే మా ఎమ్మెల్యే గారు వస్తున్నారంటే పది మంది వస్తారు, పది మంది చెప్పి మాతో మాట్లాడని గ్రామాల్లో చెప్పుకుంటే వాళ్ళకి వాల్యూ ఉంటుంది. కానీ వాళ్ళకి ఎవరికి చెప్పకుండానే మళ్ళీ గ్రామాల్లో గ్రూపులు, ఒక ఆయనకు ఫోన్ చేస్తారు, ఒక ఆయనకు ఫోన్ చేయడు. ఆడన్న సర్పంచ్ కావచ్చు, గ్రామ శాఖ ఎంపీటీసీ, ఎంపీటీసీ పడితే సర్పంచ్ పడదు, సర్పంచ్ పడితే ఎంపీటీసీ పడదు. ఇక్కడ కొత్తగా ఎంపీ అయినా మళ్ళీ వస్తాడు, పాత ఆయన అక్కడనే ఉంటాడు. ఇట్లా చాలా రకాల తప్పులు జరిగినాయి మన ద్వారా. అవన్నీ కూడా సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనంతా BRS కార్యకర్తలు ఒకటేంటంటే తప్పులు జరిగినాయి, మళ్ళీ ఒకసారి తప్పులు జరగకుండా చూసుకుందాం. కానీ మన తప్పుల వలన గ్రామాల్లో ఉన్న మన ఒక తాటిపై లేకపోవడం ద్వారా ఇక్కడ మెయిన్ ఇక్కడ నేను చూసే వలిగొండలో ఒక నా నేను చూసిన తప్పు ఉందో ఇంకోటి తప్పు ఉందో కానీ గ్రామాలలో మన విలేజ్లలో ఎక్కడో ఒక దగ్గర ప్రతి కొన్ని విలేజ్ తప్పితే ప్రతి గ్రామాల్లో ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి. ఎవరో ఒక పెద్ద లీడర్ పట్టుకుంటూ అంతా అటే పోతున్నారు అర్థం కాదు, ఇటే పోతున్నారు అర్థం కాదు. మళ్ళీ అంతా ఆయనే పట్టుకొస్తాడు. ఓట్ల కాడికి వస్తే ఆయన ఇటే పోతాడు, ఈయన ఇటే పోతాడు, ఇంకోటి వస్తాడు, వేస్తున్నారు పాపం వేస్తారు. మళ్ళీ మళ్ళీ గ్రామాల్లో పోయినప్పుడు ఆయన పెద్ద మనిషి చెప్పారు, ఆయనే మరి తిరుగుతారు. ఒక గ్రామం కాదు, చాలా గ్రామాలు ఉన్నాయి అట్లా. ఇప్పుడు చూస్తున్నారు కదా ఎన్ని గ్రామాలు ఉన్నాయి. పెద్ద పెద్ద పోటు పోటు మాటలు మాట్లాడేది, పొద్దున్న లేస్తే ఎమ్మటే పొద్దున్న లేస్తే పనులు చేయించుకున్నాడు, పొద్దున్న లేస్తే అన్ని రకాల లాభపడ్డాడు. అందరూ ఐదు నిమిషాల మళ్ళా ఎలక్షన్ టైంలో పాపం ముఖ్యమైన కార్యకర్తల దగ్గరికి కూడా పోయి పని చేపి పరిస్థితి. వాళ్ళే నడుస్తుంది పాపం కార్యకర్తలు ఏమనుకుంటారు, ఈ ఎమ్మెల్యే గారు వాళ్ళే నమ్మిగా, మనతో వాళ్ళే నమ్మిగా, వాళ్ళు వేయించుకోలే, మనం పట్టించుకుంటారు, మన దగ్గర ఓట్లు ఏమీ లే అని నికృష్టత బాగా ఎక్కువైపోయింది. అంటే ఏమైందంటే కార్యకర్తల్ని పట్టించుకోవడం అనేది స్పష్టంగా అవపడుతుంది.
మేము అనేది కష్టపడే కార్యకర్తలని గుర్తించకపోవడం, పట్టించుకోకపోవడం, తద్వారా ఏంటంటే వాళ్ళు వాళ్ళు మొన్నటిదాకా వాళ్ళు ఎగిరి కదా, వాళ్ళే చూసుకుంటారు, ఓట్లు వేస్తారు, మన ఎవరు పట్టించుకుని మన ఓట్లు మన అడగలే కదా అనే ఒక నిస్పృహ బాగా వచ్చింది. అది సో ఓవరాల్గా కూడా పది సంవత్సరాలు ఇచ్చినాం, చేంజ్ అనేది ఒకటి వచ్చింది. ముఖ్యంగా మన భువనగిరి కాన్స్టిట్యున్సీలో నేను రెండు సార్లు ఓడిపోయినా అనేది బాగా పబ్లిక్లో బాగా వెళ్ళిపోయింది. రెండు సార్లు ఓడిపోయాడు కదా మళ్ళీసారి అనే ఆలోచన. మళ్ళీ అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు అంటే నిన్న మొన్న కవిత గారు వచ్చిన.